Hello friends, welcome to my channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనం వీడియోలో ఈ చల్లని వాతావరణానికి చూస్తేనే నోట్లో నోరూరించే మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. మనం ఈ మిరపకాయ బజ్జీల్ని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈజీ మెథడ్లో సూపర్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి అది ఎలానో చూసేద్దామా? ముందుగా మనము పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు తీసేసుకొని ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలన్నింటికి ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఘాట్లు పెట్టేసుకోవాలి. మనం ఈ విధంగా ఎడ్జెస్ కట్ చేసుకోవడం వల్ల మిరపకాయ బజ్జీలు అన్నీ సమానంగా ఒకే సైజులో వచ్చేస్తాయి. నేను మిరపకాయ బజ్జీలోకి ఏమైతే యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిరపకాయల్లో ఉన్న గింజలన్నింటినీ తీసేసుకోవాలి. ఒకవేళ మీకు గింజలతో సహా తినడం ఇష్టమైతే గింజలు కూడా తీసేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మనము మిర్చి బజ్జీ చేసేటప్పుడు మనం తీసుకునే మిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయి తీసుకుంటే మిర్చి బజ్జీలు టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా కట్ చేసుకున్న మిరపకాయల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పిండి కలిపేసుకోవడానికి ఒక బేసన్ తీసుకొని అందులోకి ఒక కప్పు chanagapindi, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు వాముని చేతిలో వేసి నలిపేసి వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూను కారము. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడాను వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం ఆయిల్ వేసుకోవడం వల్ల మిర్చి బజ్జీలు క్రిస్పీగా చాలా బాగా వచ్చేస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి పిండిలో కలిసేటట్టు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ ముందుగా chanagapindini ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేసుకుంటే పిండి మొత్తం ఉండలు వచ్చేస్తుంది. ఉండలు వచ్చిన తర్వాత పిండి కలుపుకోవడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండి ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనకు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇట్లా కలుపుకున్న పిండిలోకి ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు వేసేసుకొని ముంచుకుంటే మనకు పిండి అనేది కోట్ అవ్వాలి. అట్లా అయితే మనకు పిండి కరెక్ట్గా కలుపుకున్నట్టు. ఇప్పుడు మనం మిర్చి బజ్జీలు ఎలా వేయాలంటే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మిరపకాయని పిండిలో ముంచేసుకొని ఒకవైపు పిండిని గిన్నె అంచులకి ఇట్లా రుద్దేసుకోవాలి. ఇట్లా రుద్దేసుకుంటే మనకు మిరపకాయ కనిపించాలి. అలా అయితేనే మనకు మిర్చి బజ్జీలు మంచిగా వేగిపోయి లోపల వరకు ఉడికిపోతాయి అన్నమాట. నేనైతే మిరపకాయ బజ్జీలు వేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్న. ఆయిల్ బాగా వేడిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క మిరపకాయని పిండిలో ముంచేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనం ఎప్పుడు మిరపకాయ బజ్జీలు ఫ్రై చేసుకున్నా సరే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటేనే మంచి కలర్ వచ్చేసి పిండి లోపల వరకు ఉడికిపోతుంది అన్నమాట. చూడండి, ఇక్కడ మనకు మిరపకాయ బజ్జీలు వేసిన వెంటనే ఆయిల్లో నుంచి ఈ విధంగా పైకి తేలాలి. ఇట్లా అయితే మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు.
ఇలా వేసేసుకున్న మిరపకాయ బజ్జీల్ని ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకొని మళ్ళీ ఈ వైపు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ మిరపకాయ బజ్జీల్ని ఆయిల్ నుంచి తీసేసుకోవటమే. ఇదే విధంగా మిగిలిన మిరపకాయ బజ్జీలన్నీ ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఓకేనండి, ఫైనల్గా మనకి వేడి వేడిగా స్పైసీగా సూపర్ టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదండి, మనం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని తిన్నారనుకోండి, మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటూ తింటారు, అంత బాగుంటాయి అన్నమాట. మరి మిర్చి బజ్జీని మనము సాయంకాలం పూట ఒక కప్పు టీతో పాటైనా లేకపోతే సైడ్కి ఉల్లిపాయలు కట్ చేసుకొని నిమ్మకాయ వేసుకొని తింటే ఆ కాంబినేషన్లో సూపర్గా ఉంటాయి. మరి మిర్చి బజ్జీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.